హలో ఫ్రెండ్స్, నమస్తే. రెండు వేల ఇరవై నాలుగు గురించి బాబా వంగా ఏం చెప్పారు? కాలజ్ఞానంలో ఏముంది? బాబా వంగా బల్గేరియా దేశం చెందిన ఒక ప్రపంచ ప్రసిద్ధ కాలజ్ఞాని. ఈవిడ జోస్యం చాలా సందర్భాలు నిజమైంది. బాబా వంగ బతికున్నప్పుడు ఆమె చెప్పిన మాటలు నిజమవుతుండటంతో వివిధ దేశాలకు చెందిన ప్రజలు, రాజకీయ నాయకులు ఆమె వద్దకు వెళ్ళి తమ భవిష్యత్తు గురించి చెప్పించుకునేవారు. ఆమె పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరణించింది. మరణానికి ముందే ఐదు ఐదు వేల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం వరకు భవిష్యత్తును ఊహించింది. మరో పక్షం రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో అడుగుపెట్టబోతున్న సందర్భంగా భూమండలానికి ఆమె పలు సూచనలు చేసింది. ఎదుర్కోబోయే విపత్తులను ముందే అంచనా వేసింది. రష్యా అధ్యక్షుడి మరణం. రష్యా అధ్యక్షుడు రెండు వేల ఇరవై నాలుగులో హత్యకు గురవుతారని బాబా వంగ జోస్యం చెప్పడం కలకలం రేపుతుంది. వాతావరణ సంక్షోభాలు. వచ్చే ఏడాది తీవ్ర వాతావరణ సంక్షోభం ఎదుర్కోబోతుంది. రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు, అడవి మంటలు, కరువు వంటి వాటితో పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది. అతివృష్టి, అనావృష్టి సాధారణమైపోతుంది. చైనా యుద్ధం. రెండు వేల ఇరవై నాలుగు నాటికి చైనా ఆర్థిక వృద్ధి సాధిస్తుంది. అయితే చైనా పొరుగు దేశాలతో సముద్ర యుద్ధానికి దిగే అవకాశం ఉంది. ఏఐ సైబర్ దాడులు. ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచాన్ని శాసించే శక్తిని కలిగి ఉంటుందని బాబా వంగా అంచనా వేశారు. మరోవైపు క్వాంటమ్ కంప్యూటింగ్ పెరగడంతో finance, health care, cyber security రంగాలకు అంతరాయం కలుగుతుంది. సైబర్ దాడి చేసేవారు పవర్ గ్రిడ్లు వంటి కీలకమైన మౌలిక సదుపాయాలు లక్ష్యంగా చేసుకుని జాతీయ భద్రతకు ముప్పును పెంచుతారు వంగా అంచనా వేసింది. క్యాన్సర్లు, అల్జీమర్స్ నివారణ. ఇన్ని బ్యాడ్ న్యూస్ల మధ్య ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పింది బాబా వంగా. అదేంటంటే రెండు వేల ఇరవై నాలుగు పలు రకాల క్యాన్సర్లు, అల్జీమర్స్ వ్యాధులకు నివారణ చికిత్స అందుబాటులోకి వస్తుందట.